హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Welcome to Banvika Telugu vlogs. మా బాబు వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అన్నమాట. దానికోసం ఒక డ్రెస్ కోడ్ అయితే ఇచ్చారు. బాయ్స్కేమో కృష్ణులాగా, గర్ల్స్కేమో గోపికలాగా చేసుకొని రమ్మని రెడీ చేసుకొని, దానికోసం నేను మా బాబుని అయితే కృష్ణుడికి అయితే రెడీ చేద్దామని అనుకున్నాను. అయితే కృష్ణులాగా రెడీ చేయడానికి ఏమీ లేవు కదా అనుకుంటే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తే నాకైతే ఇట్లాగా ఒకటి సెట్ అయితే దొరికిందనమాట. మొత్తం ఇందులోనే ఉంది. మనం హ్యాండ్స్ కట్టడానికైనా పైన తలకి కిరీటం అట్లాగా. ఇంకా సపరేట్గా డ్రెస్ అయితే ఏం తీసుకోలేదన్నమాట. తన డ్రెస్సుల్లోనే ఉన్న ఒక ధోతి అయితే వేసాను అనమాట. ఇట్లాగా గోల్డ్ కలర్లో ఉన్నది. తర్వాత ఇంక మొత్తం రెడీ చేశాను. తను ఏమిటంటే పిలకొద్దు పిలకొద్దు అన్నాడు. కాకపోతే హెయిర్ ఏంటంటే ముందుకు పడటం వల్ల అడ్డొస్తుంది అనమాట. అందుకని అందరు అట్లానే వేసుకుంటారమ్మా అని చెప్తే ఉంచుకున్నాడు. మామూలుగా అయితే అసలు ఉంచుకోడు. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా వేసుకుంటారని చెప్పేసరికి ఉంచుకున్నాడు అనమాట. తర్వాత కిరీటం కడతాం కదా కనిపించదులే అని చెప్పాను. జనరల్గా అయితే అసలు ఎప్పుడు రెడీ చేయించుకోడు అనమాట. మా పాపకైతే ఇంట్రెస్ట్, కానీ బాబు ఫెస్టివల్స్ అప్పుడు కొత్త డ్రెస్ వేయటానికి కూడా భలే విసిగిస్తూ ఉంటాడు. కానీ ఈరోజు మాత్రం ముందే అడిగాను, వేసుకుంటావా లేదా అంటే చేపించుకుంటాను, రెడీ చేపించుకుంటాను, తెచ్చుకుందామని ముందు రోజు మేమిద్దరం వెళ్ళి తీసుకొచ్చాను అనమాట ఈ కిట్ అని. తను కూడా కొంచెం ఇంట్రెస్టెడ్గానే ఉన్నాడనమాట. అందుకని చెప్పేసి ఇంక వేసాను. లేకపోతే నార్మల్గానే పంపించేద్దాం అనుకున్నాను, కానీ నేను కూడా వేసుకుంటానమ్మా మేడం చెప్పింది అని అన్నాడు. సర్లే అని తెచ్చి ఇంకా అందులో అయితే ఒక్కటే వచ్చిందనమాట గొలుసు. ఇంకా అది వేస్తే సరిపోదు కదా, ఇంట్లో ఆల్రెడీ నా దగ్గర కొన్ని అయితే పూసలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ వేసాను. ఇంకా మామూలుగా బ్లూ కలర్ వేసుకోవాలంటే అమ్మ అది ఇది అన్నాడు, కానీ బ్లూ కలర్ వద్దులేమ్మ, కాంపిటీషన్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అవ్వాలి, కానీ ఇట్లా ఊరికే డ్రెస్ కోడే కదా ఏం కాదులే అంటే సరే అన్నాడు. ఇంకా బ్లూ కలర్ అట్లా కట్టడానికి కూడా ఏం లేవు ఇంకా, అందుకని చెప్పేసి నార్మల్గానే ఉంచాను. చెవులకి పెట్టేటప్పుడు ఏంటంటే ఒక చెవుకి తనకేంటంటే ఒక కుట్టించామన్నమాట ఒక చెవు, అందుకని పెట్టడానికి కొంచెం అటు ఇటుగా ఆలోచించి పెట్టాను, ఎందుకంటే అది ఒత్తుకుంటూ ఉందన్నమాట. ఇంక తర్వాత ఐబ్రోస్కి అట్లాగా రుద్దుతూ ఉంటే ఇంక వాళ్ళ అక్క ఏంటంటే నవ్వుతూ ఉంటుందన్నమాట, మమ్మీ నన్ను రెడీ చేయి, నన్ను రెడీ చేయని. కాకపోతే వాళ్ళకి ఏంటంటే సెకండ్ క్లాస్ వాళ్ళకి లేదు, తనకేంటంటే నన్ను కూడా రెడీ చేస్తే బాగుంటుంది కదంటే సర్లే నిన్ను రేపు రెడీ చేస్తానంటే నాకు కంపల్సరీగా రెడీ చేయాల్సిందే రేపు అని అంటూ ఉందన్నమాట. పక్క నుంచి బొట్లు అవి కూడా చాలా చక్కగా పెట్టించుకున్నాడు అనమాట. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇట్లా రెడీ చేయటం అనేది, నాకు కూడా అంతకుముందు అయితే తెలియదు రెడీ చేయటం ఎట్లా ఏంటి అనేది.
పిల్లలతో పాటు మనం కూడా అన్నీ నేర్చుకోవాలి కదా ఇప్పుడున్న జనరేషన్లో. సర్లే అని చెప్పేసి ఇంక అన్నీ ఇంక అట్లయితే కట్టాను అనమాట. మామూలుగా అంత ముందు కూడా స్కూల్లో ఏమన్నా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అట్లా ఉన్నా కూడా ప్రతిదీ పార్టిసిపేట్ చేసేటట్టు చేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకుంటారు, వీళ్ళు వేసుకోకపోతే ఏంటంటే అదొక ఇదిగా ఫీల్ అవుతూ ఉంటారు, మేము కూడా వేసుకుంటే బాగుండేది కదా అని. అందుకని అంతకుముందు స్కూల్లో కూడా ఏమన్నా కాంపిటీషన్స్ ఉన్నా కూడా అన్నిట్లో నేమ్స్ ఇచ్చేదాన్ని నేను, ఏదో ఒక విధంగా పంపించడానికి. ఎందుకంటే పిల్లలకు కూడా అదొక ఇంట్రెస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే వాళ్ళు కూడా స్టేజ్ మీద ఏదన్నా మాట్లాడితే స్టేజ్ ఫియర్ అనేది పోతుంది కదా. మనకు కూడా స్టేజ్ ఫియర్ అనేది చాలా ఉండేది కదా. మనం చిన్నప్పుడు స్కూల్లో అయితే అసలు ఏం మాట్లాడేవాళ్ళం కదా. ఇప్పుడు కూడా నాకు స్టేజ్ ఫియర్ నలుగురు ఉన్నప్పుడు మాట్లాడాలన్నా కూడా కొంచెం అదొక ఫియర్ లాగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే పారాన్ని పెడదాం అనుకున్నాను, కానీ వీళ్ళు ఏంటంటే పిల్లలు ఊరక రుద్దుకుంటూ ఉంటారు, అది మొత్తం బాడీ అంతా పూసుకుంటారులే అని చెప్పేసి ఇక్కడ నేనేం చేస్తాను అంటే ఊరికే హ్యాండ్స్ వరకు కొంచెం లిప్స్టిక్ అయితే లైట్గా రాసాను. కాకపోతే ఏంటంటే అది ఇంట్లో ఉన్నప్పుడు మొత్తం పోగొట్టుకున్నాడు కూడా. పారాన్ని పెడితే ఏంటంటే మొత్తం రెడ్గా అయిపోతే తుడుచుకోవటం చేత కాదు, బాగోదులే అనుకున్నాను. కాకపోతే పెట్టినట్టయితే కాళ్ళకి చేతులకి పారాన్ని బాగుండేది. ఇంకా అంతే అండి, బాబునైతే రెడీ చేశాను. మా పాప ఏమో తమ్ముడిని బాగా చేసావు నన్ను అయితే చేయట్లేదు అంటూ ఉంది. నేను కూడా చేస్తాలేమ్మా అంటే ఊరుకున్నాడు. ఇంకా నడుముకి ఇట్లాగా వడ్రానం టైప్లో కూడా కట్టేశాను. ఈ సెట్ వచ్చేసి మొత్తం 200 రూపీస్ పడింది అనమాట. రీజనబుల్ అనిపించింది నాకు, ఎందుకంటే 200కి ఇవన్నీ వచ్చాయి కదా, మనం ఇంట్లో చేసుకున్నా కూడా చాలా అవుతాయి. ఓవరాల్ లుక్ అయితే ఎట్లా ఉంది ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మా పాప అయితే ఇంక ఈవినింగ్ వచ్చి మార్నింగ్ తమ్ముడిని అయితే రెడీ చేసావు కదా నన్ను కూడా చేయాల్సిందని గొడవ చేసింది. సరే అని తనకి కూడా ఇంక ఇట్లానే సేమ్ ఇంకా అమ్మాయిల కంటే పైన ఏదో ఒకటి వేద్దాం అనుకున్నాను. బ్లూ కలర్ బనియన్ టాప్ అట్లా ఏం లేదనమాట, స్లీవ్లెస్. అందుకని చెప్పి చున్నీతోటి తనకైతే ఇట్లా కవర్ చేశాను అనమాట. ఇంక తర్వాత ఇంక అన్నీ కట్టాను తనకు కూడా. ఇంకా అంటుంది అనమాట, మార్నింగ్ తమ్ముడిని రెడీ చేసావు కదా అట్లానే చెయ్యి అంటుంది. గోపికమ్మలాగా చేస్తాలమ్మా అంటే వద్దు తమ్ముళ్ళలాగే చెయ్యండి. తను ఎల్కేజీలో ఉన్నప్పుడైతే గోపికమ్మలాగా చేసి పంపించాను అనమాట వాళ్ళ స్కూల్లో అప్పుడు చేయమంటే. ఇంకా అప్పుడు తనకు అంత గుర్తు లేదు కదా, చిన్నది కదా. ఇప్పుడు సెకండ్ క్లాస్కి వచ్చింది కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి అనమాట. అందుకని తమ్ముడికి పెట్టినట్టు బొట్టు పెట్టు అని అడుగుతూ ఉంది. తనకేంటంటే రెడీ అవ్వటం అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఫంక్షన్స్ అప్పుడు కూడా చాలా చక్కగా రెడీ చేయించుకుంటుంది అన్నీ అడిగి మరి. అందుకే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మహాలక్ష్మి లాగా ఉంది అంటారు. ఎందుకంటే అన్నీ రెడీ చేసుకొని అటు ఇటు తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరిగినట్టే ఉంటుంది. తనకి ఇంకా ఇంకా ఎలాంటివైనా వేసుకుంటుంది. కొంతమంది ఏంటంటే లంగా జాకెట్ అట్లాంటివి వేసుకుంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఏంటంటే మాకు వద్దు గుచ్చుకుంటున్నాయి అట్లా ఉంది ఇట్లా ఉంది అంటారు. కానీ తనైతే చక్కగా వేయించుకుంటుంది అనమాట.
ఇంకా తను కూడా రెడీ చేసిన తర్వాత అమ్మ తమ్ముడిని అయితే ఫొటోస్ తీసావు కదా మరి నన్ను తీయవా అంది. సరే అని తనని కూడా కొన్ని పిక్స్ అయితే తీసాను అనమాట. లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అందులో ఇద్దరిలో ఎవరికి బాగుందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే ఇద్దరు ఒకేలాగా ఉన్నారనిపిస్తుంది. మ్యాక్సిమం అందరూ మీ పిల్లలు ట్విన్స్ అని అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకి 1 ఇయరే గ్యాప్ ఉంది కాబట్టి ఇద్దరు ఒకేలా ఉంటారు. హైట్ కూడా సేమ్ ఒకేలా ఉంటారు అనమాట. పర్సనాలిటీ కానీ ఏదైనా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ట్విన్స్ ఏమో అనుకున్నాం మేమని, కానీ ట్విన్స్ కాదు, 1 ఇయరే గ్యాప్ అనమాట కరెక్ట్గా. అందుకని సేమ్ టు సేమ్ అంతే ఉంటారనమాట. పిల్లలు ఎట్లా ఎవరికి బాగుందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఏదైనా రెడీ చేయాలంటే నాకు కూడా కొంచెం ఒక ఐడియా అయితే వచ్చిందనమాట, ఇంకొంచెం బెటర్గా అయితే చేయొచ్చు అని. ఫస్ట్ టైం కదా అందుకని ఇట్లా అయితే రెడీ చేశాను అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఏదైనా రెడీ చేయాలంటే కొంచెం అయితే బాగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. అంటే ముందు ఒక రోజు ముందే కాబట్టి నాకు ఇంకా కొన్ని అయితే దొరకలేదనమాట. ఎట్లానో లక్కీగా ఈ సెట్ అయితే దొరికింది వాళ్ళకి సరిపోయేటట్టు. ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో వ్లాగ్ అయితే అయిపోయింది. Thanks for watching.